And welcome to the ikigai session. ఈరోజు మనం 8th chapter last వర్షన్లో ఉన్నాము. సో ఇప్పటి వరకు మనం different different types of healing techniques and movement, first movement గురించి ఇచ్చారు. నిన్న తెలుసుకున్నటువంటి 2 టెక్నిక్స్ ఏంటంటే మూమెంట్తో పాటు బ్రీతింగ్ అవేర్నెస్ అన్నమాట. సో ఈ రోజు కూడా మనం చైనీస్ ప్రకారం అన్నమాట, వాళ్ళు ఎలాగైతే 5 ఎలిమెంట్స్తో ఉంటుందో అలాగే ధ్వని సౌండ్ ద్వారా కూడా సర్టెన్ ఫ్రీక్వెన్సీ ద్వారా మన యొక్క శరీరంలో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్ అంటే లివర్ కానివ్వండి, లంగ్స్ కానివ్వండి, స్కిన్ కానివ్వండి, ఐస్ కానివ్వండి, అకార్డింగ్ టు సీజన్ ఆ సౌండ్ను మనం ఉచ్చారణ చేయడం ద్వారా ఎలా హీల్ అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే మనకు సౌండ్ హీలింగ్ అనేది ఏంటంటే నేను కూడా ఆఫ్లైన్లో ఇస్తుంటాను, కానీ చాలా తక్కువగా అనమాట. ఆన్లైన్లో కూడా 1-2 సెషన్స్ ఇచ్చాను. ఇప్పుడు 21 డేస్లో కూడా ఉంటుంది ఒకరోజు కంప్లీట్. సో ఏంటంటే డైరెక్ట్ ఫ్రీక్వెన్సీని మనం ధ్వని ద్వారా ఫ్రీక్వెన్సీని డైరెక్ట్ పంపిస్తామన్నమాట. సో దాని ద్వారా ఏమవుతుందంటే మన బాడీ యొక్క ఒక్కొక్క ఆర్గాన్స్కి ఒక్కొక్క ఫ్రీక్వెన్సీ అనేది చక్రాతో రిలేటెడ్ అయి ఉంటుంది. సో ఆ ధ్వని ఎప్పుడైతే మన బాడీలోకి వింటుందో అగైన్ అండ్ అగైన్, సో బాడీలో ఉన్నటువంటి బ్లాక్స్ అంటే ఎనర్జీ ఎథరిక్ కార్డ్లో ఉన్నటువంటి బ్లాక్స్ అనేవి నెమ్మది నెమ్మదిగా క్లియర్ అవుతాయి అన్నమాట. అందుకోసమనే సౌండ్ హీలింగ్ అనేది డైరెక్ట్. సో ఇప్పుడు మనం ఓం చాంటింగ్ చేస్తున్నాము, ఓకే. అలాగే బీజ మంత్రం యొక్క చాంటింగ్ కానివ్వండి, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్లో ఉన్నటువంటి ఒక స్పెసిఫిక్ వర్డ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఆ వర్డ్ని మనం ఆ యొక్క అక్షరాన్ని ఉచ్చారణ చేయడం ద్వారా చూడండి, మన శ్వాస కొన్ని అక్షరాలకు నాభి నుండి వస్తుంది, కొన్ని అక్షరాలకి గొంతు నుండి వస్తుంది. ఓకే, దాని ద్వారా ఏమవుతుందంటే ఆ యొక్క ప్లేస్లో ఉన్నటువంటి చక్ర స్టిమ్యులేట్ అయ్యి యాక్టివేట్ అవుతుంది అనమాట. ఒక్కసారి చేస్తేనే యాక్టివేట్ కాదు, జస్ట్ స్టిమ్యులేట్ అయ్యి ఎనర్జీ అనేది క్లియర్ అవుతుంది అనమాట. సో అది చైనీస్ ప్రకారం మన ఇండియన్ వేలో మనం తెలుసుకుందాం. సో మధు షేర్ చేస్తారా మీరు ఒకసారి? మధు ఉన్నారా? Okay.
Ma'am, actually, it is showing me that I am muting everybody else. So,
okay.
Me voice వినిపిస్తుందా ఒకసారి అడగరా?
నా వాయిస్ వినపడుతుందా నిజ?
Maybe Neerja out side ఉన్నట్టుంది. So YouTube ఎవరైతే
Ma'am, I check in the live once. Ma'am, మీరు you please continue.
watch చేస్తున్నారో,
నేను ఒకసారి లైవ్ లో చెక్ చేస్తాను.
ఓకే, యూట్యూబ్ నుండి ఎవరైతే వాచ్ చేస్తున్నారో so give me thumbs up, అంటే నా వాయిస్ క్లియర్గా ఉంటే ఒక థమ్స్ అప్ అనేది ఇవ్వండి. మేబీ ఆడబుల్ అనుకుంటున్నాను Madhu. So breathe better live longer. నేను రీడ్ చేస్తూ వెళ్ళనా Madhu?
Okay ma'am, please for today.
okay. So ఇది ఏంటంటే చేయండి నీరజ.
Ma'am, read చేయనా? Okay. Breathe better, live longer. The book Shu Chen Shishu, known in the West as 10 Books on the Cultivation of Perfection, dates back to the 13th century and is a compendium of materials from diverse sources on developing the mind and body. It quotes, among others, the celebrated Chinese doctor and essayist Sun Simiao, who lived during the 6th century. Sun Simiao was a proponent of a technique called the Six Healing Sounds, which involves the coordination of movement, breathing, and pronouncing sounds with the purpose of bringing our souls to a place of calm. The six sounds are to pronounced like sh with a deep sigh, shy, which is associated with the liver. He pronounced like hair with a yarn, which is associated with the heart. C pronounced like sir with a slow exhale, which is associated with the lungs. Chui pronounced like chui with a forceful exhale, which is associated with the kidneys. Who pronounced like a who, which is associated with the spleen. C pronounced like she, which connects the whole body. The following poem by Sun Simiao offers clues about how to live well according to the season. It reminds us of the importance of breathing and suggests that We breathe, we visualize the organs associated with each of the healing sounds. In spring, breathe soup for clear eyes and so wood and aid your liver. In summer, reach for heat so that heart and fire can be at peace. In fall, breathe tea to stabilize and gather metal, keeping the lungs moist. For the kidneys, next breathe chewy and see your inner waters calm. The triple heater needs your Z to expel all heat and troubles. In all four seasons, take deep breaths so your spleen can process food. And of course, avoid exhale noisily. Madhu కొంచెం కిందకు పెట్టవా?
Most of the ఇది లాస్ట్ చాప్టర్లో.
And of course, avoid exhale noisily. Don't let even your own ears hear you. The practice is most excellent and will help preserve your divine elixir. It might feel confusing to be presented with all the Eastern traditions we have introduced in this chapter. The takeaway is that they all combine a physical exercise with an awareness of our breath. These two components, movement and breath, help us to bring our consciousness in line with our body instead of allowing our mind to be carried away by the sea of daily worries. Most of the time, we are just not aware enough of our breathing. Continue చేయనమ్మా?
ఇక్కడికి స్టాప్. ఈ 8th chapter complete అయిపోతుంది అనమాట.
Okay.
Thank you Neeraja.
Okay.
So మన ఇండియాలో మనం మంత్ర అండ్ ఇప్పుడు ఇంట్లో మనం గంట వాడతాము, రైట్?
Thank you ma'am.
సో అప్పుడు మనం సౌండ్ చేయం, బట్ గంట నుండి వచ్చేటువంటి ధ్వని అన్నమాట. అలాగే బ్రీతింగ్ అంటే ప్రాణాయామ ప్లస్ మంత్రం. ఓకే, వీటి ద్వారా హీలింగ్ అనేది మన ఇండియన్ ప్రకారం అన్నమాట. సో దీంట్లో నుండి వచ్చింది 10 బుక్స్ లో కల్టివేషన్ ఆఫ్ పర్ఫెక్షన్ అన్నమాట. తను సన్ సియామో అనేటువంటి ఒక ప్రొఫోయినెట్ అనమాట. అంటే 6 హీలింగ్ సౌండ్స్ అంటారు అన్నమాట. యాన్షియంట్ చైనా నుండి వచ్చినాయి, కానీ ఇది కూడా జపాన్ వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేస్తారన్నమాట. Breathe can heal your body దాంట్లోకి వస్తుంది. ఇప్పుడు మనం మెడిటేషన్ హీల్ విత్ ఇన్ ఎలా ఉందో అలా breathe can heal your body అనమాట. అంటే నీ బాడీని నువ్వు ఎలా అయితే శ్వాస తీసుకుంటున్నావో త్రూ the sound అన్నమాట. సౌండ్ ద్వారా నీ బాడీని నువ్వు హీల్ చేయొచ్చు అనేది వాళ్ళు తర్వాత కనుక్కున్నటువంటిది అనమాట. ఎందుకంటే మనం థౌజండ్ ఆఫ్ ఇయర్స్ ముందు నుండే మంత్ర కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ఒక స్పెసిఫిక్ ఆర్గాన్స్కి ఒక బ్యాలెన్స్, ఎందుకంటే చక్రాస్తో రిలేటెడ్ అయి ఉంటుంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మూలాధార చక్ర యొక్క సౌండ్ను బ్రీతింగ్ చేస్తూ మనం ఉచ్చారణ చేసామనుకోండి, లమ్ అనేది, ఓకే. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ ప్లేస్లో ఉన్నటువంటి పెల్విక్ ఏరియాకి సంబంధించినటువంటి, అలాగే ఇంకా కొంచెం పైకి వస్తే మనకి మన రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నమాట. సో ఆర్గాన్స్లో ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీకి బ్యాలెన్స్ ఎగ్జాక్ట్ అవుతుంది కాబట్టి ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి హీలింగ్ ప్రాసెస్ అనేది నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత స్వాధిష్టాన చక్ర కంప్లీట్గా మన యొక్క రిప్రొడక్టివ్ ఆర్గన్స్తో పాటు మన ఊంబు, ఓకే, మన యూరినరీ బ్లాడర్ ఇవి వస్తాయి అనమాట. ఇప్పుడు సోలార్ ప్లెక్సెస్కి వెళ్తే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ వస్తాయి మణిపుర చక్రానికి. అక్కడ ఉన్నటువంటి దాంతోనే అంటే ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క సౌండ్ అనమాట. అందుకోసమనే చక్ర హీలింగ్ మెడిటేషన్ అంటే సౌండ్ హీలింగ్ దాంట్లో సౌండ్ను కూడా పెడతారనమాట. చక్ర హీలింగ్ దాంట్లో సౌండ్ is also main అన్నమాట. ఎందుకనంటే అది బ్యాలెన్స్ the energies అన్నమాట. ఎందుకంటే మన శ్వాస తీసుకుని ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, శ్వాసకు మరియు ప్రాణశక్తికి ఎటువంటి తేడా ఉంటుంది అనుకోండి. ఎందుకంటే ప్రాణశక్తి ద్వారానే శ్వాస అనేది మనం శ్వాస లోపల నుండే మన ప్రాణశక్తిని తీసుకుంటాం కాబట్టి అలా పెట్టారనమాట. మరి ఈ 6 హీలింగ్ సౌండ్స్ అంటే 30th సెంచరీలో జూజిన్ శిశు అనేటువంటి ఒక బుక్ ఉందన్నమాట. ఆ బుక్ ఏంటంటే కల్టివేషన్ ఆఫ్ పర్ఫెక్షన్. అందులో చైనీస్ ఫిజిషియన్ అనమాట, గ్రేట్ ఫిజిషియన్ తను ఏంటంటే సన్ సుమియా అనే అతను ఆర్గాన్స్ కి బాడీ ఓన్ వైబ్రేషన్ అన్నమాట. ప్రతి ఒక్క ఆర్గాన్ తన యొక్క ఓన్ వైబ్రేషన్ ఉంటుంది. ఇప్పుడు హార్ట్ చూడండి, హార్ట్ దగ్గర రిప్రొడక్టివ్ ఎనర్జీ ఉండదు అనమాట. హార్ట్ దగ్గర ప్రేమ ఎనర్జీ ఉంటుంది ఎక్కువగా, అంటే రిసీవింగ్ లవ్, గివింగ్ లవ్ అనమాట. ఓకే, అలాగే ఊమ్ మనకు తెలిసిందే కదా, మన ఊమ్ దగ్గర ఏముంటుంది, రిప్రొడక్టివ్ అంటే క్రియేషన్, ఒకదానికి ఇంకొక రెండు డబుల్ అయ్యేటువంటి ఎనర్జీ అన్నమాట. ఫిమైన్ ఎనర్జీ కానివ్వండి, మస్కులైన్ ఎనర్జీ కానివ్వండి. అందుకోసమనే మనం ఎప్పుడైతే మెయిన్ ఉద్దేశం ఏంటంటే సర్టెన్ సౌండ్తో డీప్గా శ్వాసన చేస్తామో ఆ వైబ్రేషన్ మన యొక్క ఆర్గాన్స్ని హీల్ చేసి సర్టెన్ ఎమోషన్స్ ఉంటాయి కదా, ఎమోషన్స్ను అప్పటికప్పుడే హీల్ చేసి మన లైఫ్ను ఎక్స్టెండ్ చేస్తుంది అనేటువంటిది మెయిన్ అన్నమాట. సో ఫస్ట్ సౌండ్ ఏంటంటే జూ అంటే ఎక్స్యూ అని ఇచ్చారు కదా, మనం ఎలా సౌండ్ చేస్తారంటే వాళ్ళు ఇలా అన్నమాట. ప్రాణాయామంతో చేసినప్పుడు ఎక్కువ టైం వస్తుంది అన్నమాట. ఆ సీజన్ ఏం చేశారంటే లివరు స్ప్రింగ్ అన్నమాట. స్ప్రింగ్ సీజన్ కి వాళ్ళు అటాచ్ చేశారు. చేసి ఎలిమెంట్స్ ని కూడా అటాచ్ చేశారు, అంటే wood element and earth element అన్నమాట. ఇప్పుడు this is the perfect time. ఎప్పుడైతే అంటే నేను కొంచెం ఇంకా ఎక్కువ రీసెర్చ్ చేసినప్పుడు యాంగర్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మనం కూడా అంటాం కదా, శ్వాస తీసుకో ఇట్లా కోపం తగ్గిపోతుందని it's true అనమాట. కానీ ఒక పర్ఫెక్ట్ బాడీ ఒక రిథమిక్ గా ఉండి ఐస్ క్లోజ్ చేసుకొని ఇలా అనమాట, శ్వాస తీసుకొని ఇలా అన్నమాట. అది తను అలా డిస్క్రైబ్ చేశాడు. మళ్ళీ ఇంకొకటి సెకండ్ ఏంటంటే హార్ట్ కి సంబంధించినటువంటి అనమాట. హార్ట్ ని సమ్మర్ తోని సీజన్ తోని నేను నిన్నటి రోజు ఋతువులతో శ్వాసించండి అని పెట్టాను అనమాట. యాక్చువల్గా నిన్న అయిపోతుంది అనుకున్నాను కాబట్టి అది పెట్టాను. హార్ట్ ఎనర్జీ అన్నమాట, అంటే ఫీమైన్ ఎనర్జీతో వాళ్ళు ఉంచారు. రెస్ట్లెస్ జాయ్ అంటే లవ్ కానివ్వండి, హేట్రెడ్ కానివ్వండి, అంటే ప్రేమ కానివ్వండి, కోపం కానివ్వండి, అండ్ అబాండెంట్ ఆఫ్ ప్రేమని ఇవ్వడం, తీసుకోవడం అనమాట. మనం దేంతోని మనం ఇప్పుడు మన మంత్రాస్లో అంటే ఇండియన్ వర్షన్ కూడా నేను యాడ్ చేసి చెప్తున్నాను, భ్రామరి ప్రాణాయామ అన్నమాట. ఓకే, అంటే మన అనాహత చక్రతోని చేసుకున్నప్పుడు ఎం కదా అలా అన్నమాట. ఫైర్ ఎలిమెంట్ తోని అంటే లవ్, సర్క్యులేషన్, వామ్త్ అన్నమాట. ఇది కొంచెం ఉంటుంది, బట్ దాన్ని ఎలా చేయాలంటే ఇలా అన్నమాట. దాని యొక్క సౌండ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ ఉచ్చారణ ప్రకారం అనమాట. అంటే ప్రాణాయామం చేసిన తర్వాత మనం ఇప్పుడు బ్రాహ్మణులో ఓంకారం వస్తుంది, అలాగే వీటికి ఒక సౌండ్ అనమాట. కానీ డీప్గా ఇన్హేల్ తీసుకొని ఇలా అన్నమాట. విజువలైజ్ కూడా చేసుకోవాలి, ఎందుకంటే ఇందులో విజువలైజేషన్ ప్రాసెస్ కూడా ఎక్కువ ఇంపార్టెంట్. డైరెక్ట్ మనం హార్ట్కి కనెక్ట్ కాలేము కదా, అందుకోసమని. అండ్ థర్డ్ వన్ ఏంటంటే ఎస్ఐసి అన్నమాట. ఎస్ఐఆర్ సార్ అంటాం కదా, లంగ్స్. దాన్ని వాళ్ళు ఏ సీజన్తో పోల్చారంటే ఆటమ్ సీజన్తో అనమాట, ఆకురాలేటువంటి కాలం. యాక్సెప్టెన్స్ ఉన్నా లేకపోయినా సాడ్నెస్ అన్నమాట, అంటే ఏదైనా కోల్పోతున్నామా అనేటువంటి బాధ ఉన్నప్పుడు అనమాట. ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, ఒప్పుకోకపోవడం. ఇది మన ఇండియన్ వర్షన్లో చూసుకుంటే హమ్ అన్నమాట, విశుద్ధ చక్రాలతో ఉంటుంది. అండ్ దీన్ని క్లియర్ చేసేటానికి మనం అనులోమ్ విలోమ్ ప్రాణాయామం యూజ్ చేస్తామన్నమాట. ఇది దేంతో ఉంటుందంటే ఎయిర్ ఎలిమెంట్తో రిలేటెడ్ ఉంటుంది చైనీస్ ప్రకారం. ఇండియన్ ప్రకారం అనేది విశుద్ధి చక్ర మంత్రం అనులోమ్ విలోమ్ హమ్ అన్నమాట. ఫ్లో క్లారిటీ అనేది పెరుగుతుంది అన్నమాట. ఓకే, సో దాన్ని వాళ్ళు ఎలా మనకు చేస్తారు అని అంటే, వాళ్ళ యొక్క ఉచ్చారణ ఎలా ఉంటుంది అని అంటే స్లోలీ ఎక్సేల్ అన్నమాట, అసోసియేటెడ్ విత్ the ఇలా పాముది సౌండ్ వస్తే చూడండి అలా అన్నమాట. ఇంకా అందుకే వాళ్ళ అందులో వాళ్ళకి ట్రెండ్, కానీ మనకి మనవి కూడా ఉన్నాయి కాబట్టి సేమ్ ప్లేస్ లో మీరు ఇది యాడ్ చేయవచ్చు అనమాట. ఏంటంటే అనులోమ్ విలోమ్ ప్రాణాయామం. ఎవరికైతే స్కిన్ క్లారిటీ కావాలి, ఓకే, విశుద్ధి చక్రతో పాటు త్రోట్తో పాటు మన యొక్క లంగ్స్ యొక్క కెపాసిటీ పెరగాలనుకుంటే 10 10 10 3 sets per day 2 times చేయండి అనులోమ్ విలోమ్ అన్నమాట. ఓకే, సో అది చేయడం ద్వారా ఏమవుతుందంటే సేమ్ సౌండ్ అనేది వస్తుంది. ఇది వాళ్ళకనమాట. ఇలా డీప్ తీసుకున్న తర్వాత ఇలా అన్నమాట. తను ఇది ప్రూవెన్ అయినటువంటి సైంటిఫిక్ గా వాళ్ళు ప్రూవెన్ చేసినటువంటి అన్నమాట. తర్వాతది షూ అన్నమాట. అంటే ప్రొనౌన్స్ లైక్ ఫోర్సబుల్ అన్నమాట. మనం శీతల శీత్కారి దాంట్లో చేస్తాం కదా, పళ్ళు దగ్గరకు పెట్టేసి ఓకే అలా అన్నమాట. ఇట్లా విజిల్ సౌండ్ వచ్చినట్టు. ఇది ఏ ఆర్గాన్ కి అసోసియేటెడ్ అంటే కిడ్నీస్ కి అసోసియేటెడ్ అనమాట. చూడండి మెటాఫిజికల్ కాజెస్ అనేది కంప్లీట్ గా ఎక్కడికి వెళ్ళినా సేమ్ రిలేటెడ్ ఉంటాయి అన్నమాట. సో అది ఏంటంటే వింటర్ సీజన్ కి ఇందులో ఇవ్వలేదు, ఫియర్ కరేజ్ అనమాట. ఎప్పుడైనా కానీ కిడ్నీస్ కి కిడ్నీ స్టోన్స్ కానివ్వండి, అన్నోయింగ్ ఫియర్ ఉన్నప్పుడు ఇది మెయిన్ అన్నమాట. క్షమించలేకపోవడం, ఫియర్ ఏదైనా కానివ్వండి పరిస్థితి అలా అన్నమాట, వింటర్ తోనే అనమాట. సో దీన్ని మన ఇండియన్ వర్షన్ లో చూసుకుంటే స్వాధిష్టానం చక్రతో రిలేటెడ్ అనమాట. వం, ఓకే, వం మన మూలమంత్ర. అలాగే భస్త్రిక మరియు కపాలభాతి. వం అంటే కొంచెం టైం పడుతుంది మనకు యాక్టివేట్ అవన్నీ, ఫస్ట్ మెడిటేషన్ దాంట్లో వెళ్ళిన తర్వాత ఇవి ఈజీ ఉంటాయి అన్నమాట. బట్ భస్త్రిక ఉన్న కపాలభాతి ప్రాణాయామం చేయడం ద్వారా ఏమవుతుందంటే సేమ్ అని అంటాం కదా, ఓకే, అక్కడ ఉన్నటువంటి ఆర్గాన్స్ యొక్క వైబ్రేషన్ ని మనం యాక్టివేట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. సో ఇది ఏంటంటే వాటర్ ఎలిమెంట్, అడాప్టబిలిటీ, ప్యూరిటీ అనమాట. అంటే వాటర్ లాగా అనమాట. వాటర్లో ఏది ఇచ్చినా అలా అలా వెళ్ళిపోతుంటది అనమాట కరేజ్. సో మన according to situation, according to ఏదైనా కానివ్వండి, దాన్ని బట్టి మన యొక్క పరిస్థితిని మనం అడాప్టబుల్ టు చేసుకుంటూ వెళ్ళిన కొద్దీ ఫియర్, కరేజ్ రెండు అనమాట. కరేజ్, ఫియర్ వెళ్తేనే కరేజ్ వస్తుంది అనమాట. ఓకే, ఇది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే హూ అన్నమాట. WHO అని ఇచ్చారు కానీ HO ఇలా స్ప్లీన్ అండ్ స్టమక్ రిలేటెడ్ అనమాట. అంటే లేట్ సమ్మర్ మనకి సమ్మర్ అయిపోయే టైంలో మనకి మాన్సూన్ స్టార్ట్ అయ్యే టైం ఉంటుందిగా అప్పుడు అనమాట. సో ఇది దేనికి ఎమోషన్స్ బ్యాలెన్స్ కంటే వర్రీ స్టెబిలిటీ అన్నమాట. అంటే వర్రీ పోతేనే కదా మనకి స్టెబిలిటీ. వర్రీ ఎందుకు వస్తుంది? రేపు ఏం జరుగుతుందో అనేటువంటి భయం వల్ల వర్రీ వస్తుంది అనమాట. ఓకే, రేపు ఎలా ఫ్యూచర్ గురించి అన్నమాట. యాంగ్జైటీ దేనితోనే వస్తుంది? సారీ, వర్రీ అనేది పాస్ట్ గురించి ఆలోచించడం వల్ల వస్తుంది అనమాట. యాంగ్జైటీ ఏమో ఫ్యూచర్ గురించి ఆలోచించడం వల్ల వస్తుంది అనమాట. సో పాస్ట్ని వదిలిపెట్టి, సో దీనికి ఏంటంటే మణిపుర చక్రతో రిలేటెడ్ మన ఇండియన్ వర్షన్లో రమ్ అండ్ ఉజ్జయి ప్రాణాయామ అన్నమాట. ఉజ్జయి అంటే ఇక్కడ థ్రోట్ నుండి, అది నేను 11 days meditation ఛాలెంజ్లో ఈ ప్రాణాయామ చేపించాను. సో వీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎలిమెంట్ ఏంటంటే ఎర్త్ ఎలిమెంట్, భూమి యొక్క ఎలిమెంట్ అనమాట పంచభూతాల దాంట్లో. సో డైజెషన్ స్ట్రెంగ్త్కి సంబంధించి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే సి కొంచెం కిందికి అనడము అంటే షీ అని అంటాం అనమాట. హోల్ బాడీ అన్నమాట.
హోల్ బాడీ మన యొక్క శరీరంలో టెంపరేచర్ బ్యాలెన్స్ అన్నమాట. ఆల్ సీజన్స్కు మెయిన్ అన్నమాట ఇది. సో మన స్ట్రెస్ అండ్ హార్మోని అన్నమాట. స్ట్రెస్ కంప్లీట్గా వెళ్ళిపోతేనే మన బాడీలో హార్మోని అంటే ఒక రిథమిక్గా ఫ్లో అనేది ఉంటుంది. ఎలాగైతే ఋతువులు అన్నీ అంగీకరించి వాటి ఋతుధర్మం ప్రకారం ఉంటాయో అలాగే మన బాడీ కూడా అడాప్టబిలిటీ అన్నమాట. సిచ్యువేషన్ ప్రకారం మనకంటే ఇన్నర్గా ఎటువంటి ప్రభావం పడదు. బయట చాలా గొడవలు జరుగుతుండొచ్చు, ఇంట్లో జరుగుతుండొచ్చు, కానీ ఆ లెవెల్లో ఉన్నప్పుడు ఒక హోప్, ఒక కరేజ్ అనేది ఉంటుంది కదా, అందుకోసమనే బాడీ హార్మోనియం దెబ్బతింది అనమాట. సో బీజ్ మంత్రం చూసుకుంటే ఓం అండ్ ఎనీ బీజ్ మంత్ర చాంటింగ్ అనమాట. ఎలిమెంట్ ఏంటంటే ఆకాశిక్ ఎలిమెంట్, ఈథర్. ఈ పైనుండి వచ్చేది ఈథర్ అనమాట, ఆకాశం. సో కనెక్షన్ అండ్ ఎక్స్పాన్షన్ అనమాట. అంటే ఆకాశాన్ని చూసుకుంటే చూడండి, మనం ఆకాశం గొడుగు కిందనే ఉంటాం కదా, ఎప్పుడు తక్కువ ఉండదు. అంటే connection to everyone everywhere అనమాట. అంటే మనుషులు అని కాదు, ఎవ్రీథింగ్ అనమాట. సో తను చెప్పేది ఏంటంటే సన్ సుమాయో పోయిటిక్ వే ఏం చెప్పిందంటే స్ప్రింగ్ లో జూ అని అంటాడు అనమాట. Clear your eyes and liver strength కోసం స్ప్రింగ్ లో ఇలా చేయండి, ఈ హీలింగ్ చేయండి రోజు కొద్దిసేపు. సమ్మర్ లో హీద్ అన్నమాట, అంటే హార్ట్ను ఫైర్ ఎలిమెంట్ను కామ్ చేసేటానికి ఎక్కువ ఉంటుంది కదా, హార్ట్ను కామ్ చేసేటానికి. ఆటమ్ సీజన్ లో అంటే నీ యొక్క లంగ్స్ కి ఇప్పుడు సీజన్ అనమాట, లంగ్స్ కి మంచి మాయిశ్చరైజర్ వచ్చేటానికని. ఓకే, ఇంకా కొంచెం వింటర్ లో షూ అన్నమాట, అంటే ఇన్నర్ వాటర్, మన వాటర్ కంటెంట్ పెరుగుతుంటుంది కదా ఈ టైంలో వింటర్ లో. ఓకే, ఎందుకంటే యాక్టివిటీ తక్కువ అవుతుంది కాబట్టి అని అన్నమాట. అంటే కామ్ the inner water అంటే బ్యాలెన్సింగ్ అనమాట. హూ అనేది స్ప్లీన్ అండ్ జీ అనేది ఎప్పుడు అన్నమాట, అంటే ఎప్పుడు మీరు ఇది చాంట్ చేయండి అని వాళ్ళకి ఆ బుక్ లో తను చెప్పాడు అనమాట. సో అందుకోసమనే వాళ్ళు ఇవి కూడా వాళ్ళు అప్పుడప్పుడు ఫాలో చేస్తారనమాట. ఎంత ఒక నిమిషం టైం పడుతుంది కదా, అందుకోసమనే he, who, ఓం ఇవన్నీ కూడా వేగస్ నర్వ్ని ఏం చేస్తాయంటే యాక్టివేట్ చేస్తాయి. సైంటిఫిక్గా చెప్పాలంటే ఒక సెకండ్స్ లోనే ఆ సిగ్నల్ మన బ్రెయిన్కి వెళ్ళి మన బ్రెయిన్కి ఏం చేస్తుందంటే you are in a safe, నువ్వు చాలా సేఫ్ ఉన్నావు అని ఒకటి వచ్చింది అనుకోండి, మన హార్ట్ రేట్ ఎంత స్లో అయిపోతుంది చూడండి. మనం బయట తిరిగేసి వచ్చాము, ఇంటికి రాగానే we feel comfort. అది ఎక్కడి నుండి వస్తుంది హార్ట్ రేట్ అంటే you are feeling safe, అంటే మనది మనమే సేఫ్గా ఫీల్ అవుతాం. అదే ఎవరికైతే డైజెస్టివ్ ఇష్యూస్ ఉంటున్నాయో వాళ్ళు ఎప్పుడు ఏది ఎక్కువ టైము సేఫ్గా ఫీల్ అవ్వట్లేదు అనమాట. సో మెయిన్గా ఫీల్ అవ్వడం అనేది safe and security feeling important. ఎందుకంటే డైజెషన్ కానివ్వండి, ఇమ్యూనిటీ పెరగటానికి కానివ్వండి, మెయిన్ థింగ్ అనమాట. అందుకోసమనే ప్రతి ఒక్క ఆర్గాను తన యొక్క ఓన్ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ చేస్తుంది అనేది ఈరోజు యొక్క సెషన్స్ అనమాట. జస్ట్ లైక్ మన మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది కదా, సో మనం ఏ ట్యూన్ చేస్తే ఆ సౌండ్ రైట్ అన్నమాట.
అదే మనకి మనం ట్యూన్ చేసిన దాన్ని బట్టి మళ్ళీ రెసొనేట్ అయ్యి మనకు వస్తుంది కదా హార్మోని లాగా. అదే ఎవరైనా స్టార్టింగ్ వాళ్ళు ఉన్నారనుకోండి, అది ఏది పడితే అది నొక్కేసినప్పుడు దాన్ని కూడా మనకు హార్మోని లాగా అనిపించదు, ఏదో ఒక సౌండ్ లాగా అనిపిస్తుంది కదా. సో మీరు యం కానీ వం కానీ లం కానీ రం కానీ ఇవి కూడా మనకు చక్రాస్ యొక్క మూడు మంత్రాలు అనమాట. సో ఇవి కూడా మీరు చేయొచ్చు అని చెప్తున్నాడు అనమాట. అంటే 6 ఆర్గాన్స్ అందుకే ఇచ్చాడు, 6 సౌండ్స్, స్, హర్, సిర్, చు, వు, సి అనమాట. ఇవన్నీ చైనీస్ ప్రకారం ఉన్నటువంటి, అకార్డింగ్ టు మన ఇండియా ప్రకారం మనం ఇవి ప్రాణశక్తి యొక్క ఎనర్జీ ఫ్లో పెరిగేటందుకు, అంటే బ్రిడ్జ్ కదా మనకు బ్రీతింగ్ అనేది మన బాడీకును మన ఆత్మకు మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ అన్నమాట. ఈ సౌండ్స్ మనం చేసినప్పుడు earth, water, fire, air, ether అనేది మన బాడీలో బ్యాలెన్స్ చేస్తాము అని చెప్పుకున్నారన్నమాట. So this is today chapter. అందుకోసమనే breathe better and live longer అన్నారనమాట వాళ్ళ ప్రకారం. బట్ మన యాన్షియంట్ ఇండియాలో కూడా సేమ్ అన్నమాట. 10 books on the cultivation of perfection అని ఒక బుక్ ఉంది. ఆ బుక్లో తను వీటి గురించి చెప్పాడు అనమాట. సో ఈ రోజుతో పాటు మనం ఈ యొక్క 8th chapter, దీనికి నేను ఎక్కువ టైం తీసుకున్నాను. ఈవెన్ దో డైట్ కంటే కూడా నేను దీనికే మూమెంట్కే ఎక్కువ డేస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా మంది డైట్ అనగానే చాలా ఇష్టంగా స్టార్ట్ చేస్తారు. బట్ మూమెంట్ అంటే బాడీకి ఏదైనా ఎక్సర్సైజ్ ఏదైనా అనగానే బర్డెన్గా ఫీల్ అవ్వడం అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక జస్ట్ 2 minutes 3 minutes కూడా చూడండి, మీ హోల్ డేను మీరు యాక్టివేట్ ఉంచి చూడండి, 10 to 15 డేస్లోనే మీ యొక్క బాడీ షేప్ అనేది కంప్లీట్గా చేంజ్ అవుతుంది. అంటే విజిబుల్ చేంజ్ అన్నమాట. ఎవ్రీ 1 అవర్కి ఒక 5 minutes ఒక ఎక్సర్సైజ్ చూపించినట్టు మన వామప్, యోగాకు సంబంధించిన ఏవైనా కానివ్వండి, స్ట్రెచింగ్కు ఎటువంటి ఆహార నియమాలు ఉండవు, కానీ ఆసనాస్కి వెళ్ళినప్పుడు మాత్రం నియమాలు ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు సెషన్ ఇది. నెక్స్ట్ లాస్ట్ది మనము వాబి సాబి అనేది ఉంటుంది అనమాట. ఇవన్నిటి తర్వాత మనకు వచ్చేది స్పిరిచువాలిటీ అనమాట. అంటే గివింగ్ అనమాట. సర్వీస్ అనేది మన లైఫ్లో ఉండడం ద్వారా మనం ఇకిగాయలు అంటే the being of here, మనం ఇక్కడ ఎందుకున్నాము, మన పర్పస్ అనేది ఏంటి అనేది తెలుసుకుంటేందుకు అది కూడా సర్వీస్ను వాళ్ళు ఏ విధంగా వాళ్ళ లైఫ్లో కల్టివేట్ చేసుకున్నారు, ఎలా వాళ్ళు ఎవ్రీ డే వాళ్ళ యొక్క లైఫ్లో ఒక వన్ ఆఫ్ the part అనమాట. లైక్ మన బ్రేక్ఫాస్ట్ ఒక పార్ట్, లంచ్ ఒక పార్ట్, డిన్నర్ ఒక పార్ట్, అలాగే మిగతావి కూడా ఉదయం లేవడం ఒక పార్ట్, ఇలా అన్నమాట. సో అవి చేసుకున్నప్పుడు చిన్న చిన్న కానీ చాలా హ్యూజ్ ఎఫెక్ట్ ఉంటుంది. స్పెషల్లీ మూమెంట్, డైట్, ఎందుకంటే వెంటనే మనకి విజిబుల్ చేంజ్ అనేది ఉంటుంది. మెంటల్గా కొంచెం టైం పడుతుంది కానీ ఇవి రెండు మాత్రం విజిబుల్ చేంజెస్ ఉంటాయి. సో ఈ సెషన్స్ తీసుకొని ఒక గోల్ అందరూ పెట్టుకోండి.
ఒక ఇయర్ ఎండ్ అనేది వస్తుంది అనమాట. ఇయర్ ఎండ్ వరకు నా బాడీలో ఈ మార్పులు నేను చూడాలనుకుంటున్నాను, వెయిట్ కానివ్వండి, హెల్త్ వైజ్ కానివ్వండి. సో వన్ గోల్ పెట్టుకుని ఆ గోల్ ప్రకారం ఏమేం కావాలి అంటే ఎంతవరకు నేను ఎటువంటి ప్లానర్ ఫాలో కావాలి, లేకపోతే స్పిరిచువల్గానా, హెల్త్, ఫైనాన్షియల్ అనేది ఒక గోల్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనం అది ఫాలో అవుతాం అనమాట. ఓకే, సో ఎవరికైనా ఇందులో ఏమైనా డౌట్ ఉంటే నేను అక్కడ గ్రూప్ డిస్క్రిప్షన్లో మేబీ వాట్సాప్ గ్రూప్ కూడా యాడ్ చేశాను, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను అనమాట. ఎందుకంటే we are the health coaches. Okay, మీకు హెల్త్ మీరు చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని కనెక్ట్ కావచ్చు. So thank you Neerja for reading. Madhu left అయ్యారా? Okay, thank you Madhu for sharing. And now I'm ending the session. రేపు మనం న్యూ చాప్టర్తో పాటు కలుద్దాం. ఏమైనా షేర్ చేయాలనుకుంటున్నారా మహానుష?
లేదు, నేను రెగ్యులర్ అవ్వట్లే, లాస్ట్లో జాయిన్ మిస్ అవుతున్నాను బాగా.
మిస్ అవుతున్నాను. Okay, we will meet again రెగ్యులర్గా మార్నింగ్ కలుద్దాము. 21 days meditation ఛాలెంజ్లో అందరం. Okay, thank you all, bye. Goal setting is very important, otherwise మనం ఇంటాం వెళ్ళిపోతాం. కానీ ఒక గోల్ అనేది ఒక ఆశయం, అంటే ఈ మంత్కి ఇంత, ఈ 15 డేస్కు నేను ఈ చేంజ్ చూస్తాను, ఈ 1 వీక్ నాలో లోపల ఏం బాడీలో మార్పు వస్తుంది కానీ కాదు, బట్ నేనేం చేయగలుగుతాను అనేది చూసుకున్నప్పుడు వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ అలా చూసుకుంటే మనకు తెలియకుండానే మంత్, ఇయర్స్ అనేది అయిపోతుంది. Okay, thank you all, bye. Have a blessed evening.